హాయ్ రా ప్రాణ్య.
హాయ్ నానమ్మ.
తెలుగు వచ్చా నీకు మంచిగా?
ఆ,
మరి అమెరికాలో ఉన్న వాళ్ళకు తెలుగు రాదు, ఇంగ్లీష్ మాత్రమే వస్తుంది. తెలుగు కొంచెం కొంచెం అర్థమవుతుంది అంతే, కానీ మాట్లాడరాదు. ఇప్పుడు మీ అన్నయ్య నీకంటే పెద్దవాడు, కానీ తెలుగు మాట్లాడొస్తలేదు. అర్థమవుతుంది కానీ మాట్లాడలేకపోతున్నావు. నువ్వు ఇంత చక్కగా తెలుగు మాట్లాడుతున్నావు, మరి నీకెలా వచ్చింది?
చిన్నప్పుడు అమ్మ నాన్న తెలుగు మాట్లాడారు, అప్పుడు నేను నేర్చుకున్నా.
అంటే ఇప్పుడు చాలా పెద్దదాన్ని అయిపోయినావా?
ఆ,
ఉం? చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావు. తెలుగు కథ చెప్పినావు, మరి తెలుగు పాటలు కూడా వచ్చా?
వచ్చు.
మరి ఒక పాట పాడమ్మా.
నేను ఇది నేర్చుకున్న స్కూల్ తెలుగు క్లాస్లో.
ఉమ్. ఉమ్.
ఒక సాంగ్ కుటుంబం లెక్క ఉంటుంది. నాన్న, అమ్మ, అక్కయ్య, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అత్త, మామ, పిన్ని, బాబాయ్, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, కుటుంబం ఇది మన కుటుంబం.
ఓ సూపర్. మీ కుటుంబంలో మరి నేను రానా?
వచ్చు.
నేను కూడా వచ్చేసిన మీ కుటుంబంలో?
ఆ, నానమ్మ కదా.
నానమ్మను నేను కూడా వచ్చాను. సూపర్ పాడావు. ఇంకా మంచి మంచి తెలుగు పాటలు నేర్చుకో, మళ్ళీ పాడాలి, మనం వీడియోలు చేయాలి. ఓకేనా? Thank you రా.